Sircilla పట్టణంలో ఆత్మహత్య చేసుకున్న నేతన్న కుటుంబానికి ప్రభుత్వం తరపున 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి కూడా అన్ని వర్గాల ప్రయోజనాలను, అన్ని వర్గాల సంక్షేమానికి సంబంధించి అది రైతన్నలు, నేతన్నలు, యువకులు, నిరుద్యోగ యువకులు, నిరుద్యోగ యువత, మహిళా తల్లులు, ఈ విధంగా ఏవైతే వర్గాలుగా ఉన్నటువంటి వారందరి కోసం కూడా మరి మేలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని వస్తున్న సందర్భం, పథకాలను కూడా ప్రవేశపెడుతూ ముందుకు తీసుకొని పోతున్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా 2 రోజుల క్రితం ఇక్కడ భార్యాభర్తలు కూడా మరణించినటువంటి ఘటన కూడా తీవ్రంగా కలిచివేసింది. వారింట్లో కూడా చిన్న పిల్లలు, చిన్నారులు, పేదవాళ్ళు ఉన్నారని చెప్పి తెలగానే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కూడా తక్షణ సాయం అని కూడా అందివ్వాలని, వారికి అండగా నిలబడాలని చెప్పని, వారు పిల్లలు కూడా ఉన్నత చదువు చదువుకోవడానికి కోసం కూడా ప్రభుత్వ పక్షాన సహకారం అందించాలని, ఇతర సామాజిక సేవకులు కూడా కొంచెం ముందుకు వచ్చేటువంటి సందర్భం కూడా కనిపించిన సందర్భంలో, అంటే సరే జరిగిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మనం వారి కుటుంబానికి అండగా నిలబడడానికి వచ్చేటువంటిది ఒక రకంగా సమాజంలో ఒకరికొకరు తోడు అనేటిది చెప్పడానికి నిదర్శనంగా ఈ అంశాన్ని చూడవచ్చు. కానీ ఇలాంటి ఘటనలే జరగవద్దని, ఇలాంటి ఘటనలు ఎక్కడ ఎవరు కూడా చేసుకోవడానికి ముందుకు రాకూడదని చెప్పి నేను ప్రభుత్వ పక్షాన అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబో రోజుల్లో మీకు అండగా ఉండడానికి, మీకు భరోసా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం తప్పనిసరిగా గట్టిగా నిలబడుతుంది మీ పక్షాన. ఇప్పటికే అంటే ఆసాములకు సంబంధించి, కార్మికులకు సంబంధించి పని కల్పించడంలో యార్ను, నూలును ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొని రావడం, దిగుమతి చేసుకోవడం, లేదా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి వెళ్ళి వారు ఇచ్చినటువంటి నూలు తీసుకొని మరి వస్త్రాన్ని తయారు చేసి మళ్ళీ వారికి ఇచ్చేటువంటి సందర్భంలో చాలి చాలని లాభము, లేదంటే వాళ్ళు ఇచ్చింది తీసుకునే సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తెలంగాణలోనే ఒక నూలు డిపోను, యార్ను డిపో రావాలని కోరినప్పుడు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి హోదాలో వెంటనే, అంటే తక్షణమే ఆసాములకు కానీ కార్మికులకు ఉపయోగపడిన యార్డ్ డిపోను కూడా 50 కోట్లతోని, క్లస్టర్ జోన్ గా ఉన్నటువంటి వేములవాడలో కూడా మనం 50 కోట్లతో మంజూరు తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలోనే మరి వారి చేతుల మీద ప్రారంభం చేసినట్టయితే 80% క్రెడిట్ ద్వారా ఆ నూలును అందివ్వడం కార్మికుడు కానీ ఆసాము కానీ, తద్వారా అతను వస్త్రాన్ని తయారు చేసినాక తిరిగి టెస్కోని తీసుకొని అతనికి ఈ 80% క్రెడిట్ను పట్టుకొని మిగతా లబ్ధి లాభము 20% అని కలుపుకుని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేసి అతన్ని ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా 30 సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటిది కూడా మనం ఈ మధ్యలో తీసుకొని రాగలిగినాం. బహుశా వారంలోనే, వారం 10 రోజులు అది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది అని చెప్పి అనమాట నేను కార్మిక రంగానికి ఈ రంగంపై ఆధారపడి ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడానికి కోసం నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. తెలంగాణలో ఒకే ఒక నూలు డిపో వచ్చింది, అది మన దగ్గరికి వచ్చింది. తెలంగాణలో 40,000 మంది కార్మికులు పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళు ఉంటే, మన ప్రాంతంలో కూడా 30,000 పైచిలుకున్నటువంటి పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళ ఏదైతే చేనేత క్లస్టర్గా, చేనేత జోన్గా ఉన్నటువంటి వేములవాడలో మనం తీసుకుని రావడం, ఎక్కడో రెండు రాష్ట్రాలు దాటి తెచ్చుకున్న నూలు ఈరోజు మన దగ్గరికే.